కీర్తన గ్రంథము యాభైవ అధ్యాయము పదిహేనవ వచనం. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు. ఈ చదివినటువంటి ఈ వాక్యంలో మూడు విషయాలు మనకు చక్కగా స్పష్టంగా కనపడతాయి. మొదటిది మొర్ర, రెండవది విడుదల, మూడవది మహిమ. మూడు వేరువేరు పదాలు కాదు, ఒకే వచనంలో ఉన్నాయి. ఒకదానికొకటి అమ్మా ఒకదానికొకటి సంబంధం ఉంది. మీకు బాగా అర్థమవటం కోసం ఈ మూడు సందర్భాలు జరిగినటువంటి ఒక జాతిని చూపిస్తా, ఈ మూడు సందర్భాలు జరిగినటువంటి ఒక కుటుంబాన్ని చూపిస్తా, ఈ మూడు సందర్భాలు జరిగినటువంటి ఒక వ్యక్తిని చూపిస్తా. ఇశ్రాయేల్ జీవితంలో నిర్గమకాండము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం ఒకసారి చూసినట్లయితే, ఇశ్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు ఏం చేస్తున్నారమ్మా? మొర్ర పెడుతూ ఉన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి దేవా మేము ఈ వెట్టి పని చేయలేకపోతూ ఉన్నాం, మాకు ఇక్కడి నుంచి విడుదల కావాలని ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తున్నారు వాళ్ళు. ఆ మొర్ర ఎలాంటి మొర్ర అంటే నిట్టూర్పు విడుచుచు కన్నీటితో దేవుని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రెసిడెంట్ హల్లెలూయా, హల్లెలూయా. మొర పెడితే నేను చెప్పాను కదా, నీవు మొరపెడితే దేవుడు వినక మానడు, నీకు విడుదల కలిగించక మానడు. సంఖ్యాకాండము ముప్పై మూడవ అధ్యాయము సంఖ్యాకాండము ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనం ఒకసారి చూసినట్లయితే, మొదటి నెల పదినైదవ దినమున వారు రామాసేనులో నుండి ప్రయాణమై పస్కా పండుగకు మరునాడు వారు మధ్యను ఐగుప్తీయులు పాతి పెట్టుచుండగా ఇశ్రాయేలీయులు ఐగుప్తీయులందరి కన్నుల ఎదుట, అబ్బా ఈ పదం నాకు ఎంతో ఇష్టమమ్మ. ఎలా వెళ్తున్నారు వాళ్ళు? అమ్మయ్యా ఇప్పుడు కానీ దేవుడు విడుదల కలిగించాడు బాధపడుతూ వెళ్తల్లా. ఇక్కడ రాయబడినటువంటి మాట ఎలా ఉందో తెలుసా? జయోత్సాహముతో బయలుదేరారంట. ఆ జయోత్సాహము వెనుక అమ్మ ఎన్నో సంవత్సరాల కన్నీటి ప్రార్థన ఉంది, అంతే కదమ్మా. ఫర్ సపోజ్ వాళ్ళు అడిగిన వెంటనే దేవుడు విడుదల కలిగించేశాడు అనుకో, అంత జయోత్సాహంతో వెళ్ళుంటారు. మన మన దేవుడే అడిగాను పంపించేశాడు అంతే, మీరు కూడా అడగండి పంపించేసాను అంటారు. అంత వెయిట్ చేసింది ఎందుకంటే వాళ్ళ హృదయంలో ఏం కావాలంటే ఈ సంతోషం కావాలి.
అక్కడ రాయబడినటువంటి ఆ పదం చూడండి. ఐగుప్తీయులు ఇప్పుడు వరకు నొక్కి పెట్టినటువంటి ఐగుప్తీయులు అందరూ ఏం చేస్తారు తెలుసా? చనిపోయినటువంటి ఆ తొలిచూలు పిల్లల్ని పాతి పెడుతూ ఉన్నారు. అంటే ఐగుప్తులు ఇప్పుడు వరకు బాధ పెట్టిన వాళ్ళేమో ఏడుస్తూ ఉన్నారు. ఇప్పుడు దాకా బాధలు అనుభవించినటువంటి ఇశ్రాయేలీలు సంతోషముతో జయోత్సాహముతో వెళ్తున్నారంట. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళు మెరపెట్టారు, దేవుడు వారికి జయోత్సాహముతో పంపించాడు. మరి ఇక్కడ దేవునికి మహిమ కలిగిందా? మళ్ళీ కొంచెం వెనకొచ్చేయండి, వెనకొచ్చేయండి. నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం ఒకసారి చూడండి. నేను ఫరో వలనను అతని సమస్త సేనలను అతని రథములను అతని గుర్రపు రౌతులను నాకు మహిమ తెచ్చుకొందును.
అతని సమస్త సేవలను, అతని రథములను, వలన అతని గుర్రపు రౌతులను నాకు మహిమ తెచ్చుకొందునని.
ఇశ్రాయేలీయులు వెళ్ళిపోతూ ఉంటే వెనక ఐగుప్తులు తరుముతూ ఉంటే మోషే ప్రార్థించగా సముద్రము రెండు పాయలు అయిపోయాయి. ఆయన తరుముతూ తరుముతూ వచ్చినటువంటి ఐగుప్తులేమో సముద్రం మధ్యకు వచ్చారు. ఇశ్రాయేలు సముద్రం దాటి వెళ్ళిపోయారు. సముద్రం మధ్యలో ఐగుప్తులు ఏమైపోయారు? చుట్టుపక్కల వాళ్ళందరూ, చుట్టుపక్కల దేశస్తులందరూ ఎలా జరిగింది? ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్నాడు, ఐగుప్తుల వలన, అతని రథముల వలన, అతని రౌతుల వలన, అతని సేనల వలన ఎవరు మహింపరచబడతారు? అమ్మ దేవుడు మహింపరచబడ్డాడు కదా. ఇంకొంచెం ఒక తర్వాత వచ్చిన ఒకసారి చదువు చూడండి రా. పద్దెనిమిదో వచనం, నేను ఫరో వలన
నేను ఫరో వలనను, అతని రథముల వలనను, అతని గుర్రపు రౌతుల వలనను మహిమ తెచ్చుకొనినప్పుడు నేను యెహోవా అని
మహిమ తెచ్చుకొనినప్పుడు నేను యెహోవానని ఐగుప్తీయులు తెలుసుకొందురు.
ఐగుప్తీయులు తెలుసుకొందురు.
ఇశ్రాయేలు జనాంగం మొరపెట్టారు, వారి మొరను దేవుడు ఆలకించాడు, వారందరిని దేవుడు విడుదల కలిగించారు. అబ్బా, దేవుని నామమును ప్రార్థిస్తే విజయోత్సాహంతో వీళ్ళందరూ వెళ్ళిపోయారని ఇప్పుడు ఎవరు తెలుసుకున్నారు? ఐగుప్తీయులు తెలుసుకుని ఈయనే నిజమైన దేవుడు అని ఐగుప్తులందరూ తెలుసుకుని ఫైనల్ వారందరూ దేవుణ్ణి మహిమపరిచారు. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా. మొరపెడితే దేవుడు ఆలకించి నీకు విడుదల కలిగిస్తాడు. దానిని బట్టి దేవుడు ఏం చేస్తాడు? మహింపరచబడతాడు. ఒక జనాంగంలో ఆ సందర్భాన్ని చూసాం. నేను కొంచెం స్పీడ్గా ముగిచేసే ప్రయత్నంలో ఒక కుటుంబాన్ని చూపిస్తా. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము మూడవ వచనం. లాజరు చనిపోయాడు. లాజరు చనిపోయాడు అని అతని అక్కా చెల్లెలు దేవునికి వర్తమానము మొర్ర అనేది పెడతా ఉన్నారు.
లాజరు చనిపోయాడన్న సంగతి యేసు ప్రభువుకు తెలిసింది. శిష్యులు అడుగుతున్నారు, అయ్యా నీ బెస్ట్ ఫ్రెండు చనిపోయాడంట, మనం వెళ్దామంటే దేవుడు ఏమన్నాడు తెలుసా? ఇంకొంచెం సమయం ఉంది. అక్క చెల్లెండు సమాచారం ఇచ్చారు. యేసు ప్రభు కొంత సమయం ఆగారు. దేవుడు ఆ మొరను విని నలభై మూడవ వచనం ఒకసారి చూడండి. ఆయన అలాగూ చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడే వెలుపలకు వచ్చెను. చాలరా. ఎప్పుడైతే వారు దేవునికి మొరపెట్టారో చనిపోయినటువంటి లాజరు తన మరణం నుంచి విడుదల పొందాడు. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా. మొదటి సందర్భంలో కార్యం జరగటానికి చాలా సంవత్సరాల టైం పట్టింది, అవునా కదమ్మా? ఈ రెండవ సందర్భంలో ఆ మొరవిని విడుదల కలిగించడానికి నాలుగు రోజులు టైం పట్టింది. మరి ఇక్కడ దేవుడు ఏ విధంగా మహిమపరచబడ్డాడు? ఏ విధంగా మహిమపరచబడ్డాడు అంటే నలభై ఐదవ వచనంలో, కాబట్టి మరియ యొద్దకు వచ్చి ఆయన చేసిన కార్యములు చూసిన యూదులలో అనేకులు ఆయన యందు ఆ చాలరా. ఈ కార్యం జరిగిన తర్వాత అమ్మో దేవుడంట చనిపోయిన వారిని నాలుగు రోజుల తర్వాత లేపాడంట అని యూదులో ఉన్న వాళ్ళందరూ, ఇప్పుడు వరకు విశ్వాసం ఉంచని వారందరూ దేవుని ఏం చేశారు? విశ్వాసం ఉంచారు. ప్రజలు హల్లెలూయా. దేవుని మహిమపరచడం అంటే ఏంటి? ఇందాక దేవుడు మహిమపరచబడ్డాడు. ఏ విధంగా మహిమపరచబడ్డాడు అంటే ఐగుప్తులో ఉన్న వాళ్ళందరూ దేవుని యందు విశ్వాసం ఉంచారు. ఇక్కడ దేవుడు మహిమపరచబడ్డాడు. ఎలాగ మహిమపరచబడ్డాడు అంటే ఐగుప్తులో ఉన్న అందరూ ఏం చేశారు? విశ్వాసం ఉంచారు. నీ జీవితంలో దేవుడు మేలు చేశాడంటే నువ్వు మొరపెట్టు, ఓకే మంచిది. ఆ మొరవిని దేవుడు నీ జీవితంలో మేలు చేశాడు, కార్యం చేశాడు అంటే నువ్వు తప్పనిసరిగా ఏం చేయాలంటే దేవుణ్ణి మహిమపరచాలి. నీవు మహిమపరిచే విధానం కోసమే దేవుడు ఆలోచిస్తాడు. నేను దాన్ని రివర్స్లో చెప్పే ప్రయత్నం చేస్తా. దేవుడు నీ జీవితంలో కార్యం చేసినప్పుడు దేవుడిని నువ్వు మహిమపరచకపోతే అమ్మా దేవుడు నీ జీవితంలో కార్యం చేయడు. అమ్మ అర్థమవుతుందా? అది బాగుంటుంది కానీ ఇది కష్టంగా ఉంటుంది వినడానికి. అదేంటి అంటే ఈ సందర్భము అర్థమవడం చెప్పి నేను ముగిస్తాను. ఒకటి ఇశ్రాయేలు జనాంగంలో చూసాం, రెండవది లాజరు కుటుంబంలో చూసాం, ఒక మనిషి జీవితంలో చూద్దాం. లూకాసువార్త పదిహేడవ అధ్యాయంలో పదమూడవ వచనం ఒకసారి చూడండి రా.
యేసు ప్రభువా, మమ్ము కరుణించుమని కేకలు వేసిరి.
యేసు ప్రభువా మమ్ము కరుణించుమని చాలరా. ఈ పది మంది కుష్ఠరోగులు ఎన్నో శ్రమలు అనుభవించారు. వారు యేసు ప్రభువుకు ఎదురుగా వచ్చి పైన కనపడుతుంది మనకి, దూరంగా నిలిచారు. అమ్మా వాళ్ళు ఏం చేస్తున్నారు? యేసు ప్రభువా మమ్ము కరుణించుమని ఏం చేస్తున్నారు? కేకలు వేస్తున్నారు, మొరపెడతా ఉన్నారు. ఎన్నో ఆయుర్వేదానికి సంబంధించిన కానీ నాటు వైద్యాలు కానీ ఎన్నో చేసి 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 ఇక అలసిపోయి విసిగి వేసరిపోయి ఊరు నుంచి బయటికి గెంటి వైపడి ఇంకా నా జీవితం అయిపోయింది, నా బ్రతికి ఇలాగే ముగించబడిపోతుందేమో అనుకున్న సందర్భంలో యేసు ప్రభు వారి ఊరికి వచ్చిన సందర్భాన్ని తెలుసుకుని దూరంగా నిలిచి యేసయ్య మమ్ము కరుణించమని వాళ్ళు ఏం చేస్తున్నారు? చివరి ప్రయత్నం కేకలు వేస్తున్నారు. ఎప్పుడైతే వారు కేకలు వేశారో పదిహేను వచనం ఒకసారి చూసినట్లయితే,
ఆయన చూసి మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు
మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరుచుకోనని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. వారు వెళ్ళి
వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. చాలరా. ఫస్ట్ సందర్భంలో వాళ్ళు మొరపెడితే ఫస్ట్ సందర్భంలో వారు మొరపెడితే కార్యం జరగడానికి సంవత్సరాలు పట్టింది. రెండో సంవత్సరంలో రెండో సందర్భంలో వారు మొరపెడితే రోజులు గడిచాయి. మూడో సందర్భంలో వారు మొరపెడితే అమ్మా వెంటనే. నిజమమ్మా, ఇది సంవత్సరాలు పట్టినా, రోజులు పట్టినా, నిమిషాలు పట్టినా ఈ గ్యాప్ ఎందుకు అంటే మీరు మర్చిపోయింది మీకు గుర్తు చేసుకోవాల్సినది ఏంటంటే మహిమపరచబడడానికి మాత్రమే. లేటుగా మీ జీవితంలో జరిగిందనుకో, దాన్ని బట్టి దేవునికి ఇంకెక్కువ మహిమ. ఎందుకు ఇలా చెప్పాను అంటే పది మంది కుష్ఠరోగులకి చెప్పాడు దేవుడు, పది మంది విశ్వాసం ఉంచి వెళ్తూ ఉన్నారు. వారు వెళ్తూ ఉండగానే జరిగినటువంటి కార్యం ఏమిటంటే వారిలో ఒకడు తనకు స్వస్థత కలిగి ఉండుట చూచి, ఇది మనకు కావాల్సినటువంటి చక్కటి మాట, గొప్ప శబ్దముతో దేవుని మహిమపరిచాడు. ప్రైజ్ హల్లెలూయా. పది మంది కుష్ఠరోగులు మొరపెట్టారు, వారి కుష్ఠరోగం నుంచి దేవుడు విడుదల కలిగించారు. ఏం జరిగింది అక్కడ? దేవుని మహిమపరచడం అనేది చూసాం. ఇక మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే పది మంది కుష్ఠరోగులు స్వస్థత పడితే ఎంతమంది దేవుని మహిమపరిచారు? ఒక్కరే మహిమపరిచారు. ఆ ఒక్కడు యేసుప్రభు దగ్గరకు వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు, ఆయన పాదాల యొక్క సాగిలపడి దేవుడు నీ జీవితంలో మేలు చేసిన తర్వాత నువ్వు దేవునికి మహిమ చెల్లించేటువంటి ఆ వ్యక్తి బ్యాచ్లో ఉన్నావా, లేకపోతే కార్యం జరిగింది కదా అని చేతులు దులిపేసుకున్నటువంటి ఆ తొమ్మిదిగురిలో ఉన్నావా? నీ జీవితంలో దేవుడు మేలు చేశాడు అంటే కంపల్సరీగా దేవునికి నీవు మహిమపరచాలి. దేవుని మహిమపరచాన్ని బట్టి ఏం జరుగుతుందంటే ఇతరులు దేవుని తలుసుకుంటారు. ఇశ్రాయేలు దేవుని మహిమపరచడం బట్టి ఇశ్రాయేలులో అనేకులు ఈయనే దేవుడు అని తెలుసుకున్నారు. యూదులలో లాజరు తిరిగి లేచిన తర్వాత అమ్మ అక్కడ జరిగిన సందర్భం అంటే యూదులలో అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. ఇక్కడ తిరిగి వచ్చినటువంటి ఆ సమరయుని బట్టి సమరయుల్లో అనేకులు దేవుని మహిమపరిచారు, దేవుణ్ణి తెలుసుకున్నారు. ఈరోజు నీవు నేను మనందరం చేయవలసినటువంటి ఆ పని, ఈరోజు నువ్వు తెలుసుకోవాల్సినటువంటి పని ఏంటి అంటే ప్రార్థించడం, ఫలితాన్ని పొందటం, ప్రార్థించడం, ఫలితాన్ని పొందడం, ఇది మాత్రమే కాదు, మధ్యలో ఇంకొకటి ఉంది. ఏ కార్యం దేవుడు చేసినా మనం ఏం చేసేవాళ్ళం తెలుసా? కృతజ్ఞత స్తుతి కూడికనే పెట్టుకునే వాళ్ళమి. మన సంఘమే కాదమ్మా, ఏ సంఘం చూసినా సరే అమ్మా ఆ కృతజ్ఞత స్తుతి కూడికలు అనేవి అయిపోయినాయి అంతే. రెండవది, ఆ రోజుల్లో ఏ సందర్భము జరిగినా చక్కగా ఆ వారం లేచి నిలబడి ఏం చేసేవాళ్ళు తెలుసా? సాక్ష్యం చెప్పేవాళ్ళు. అమ్మ ఈ వారంలో దేవుడు ఒక్క మేలు గడిచేయలేదా? ఈ నెలలో ఒక్క మేలు గడిచేయలేదా? పోనీ ఈ సంవత్సరం ఒక్క మేలు గడిచేయలేదా? దేవుని మహిమపరచడం అంటే అంటే నీ సాక్ష్యాన్ని బట్టి ప్రభావితమై ఇంకొక నలుగురు ఏం చేయాలంటే నేను కూడా ప్రార్థన చేస్తే దేవుడు నా జీవితంలో కూడా మేలు చేస్తాడు. దేవుని మహిమపరచడం, దేవుడు మహిమపరచబడడం అంటే అంటే ఇదే. దేవుడు నీ జీవితంలో మేలు చేయలేకపోతున్నాడంటే అమ్మ నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మేలును అనుభవించుకోవడం నువ్వేం చేస్తున్నావు? దేవుణ్ణి మహిమపరచట్ల. ఈ రోజుల్లో మనము మేలు అనుభవించలేకపోతున్నాము అంటే మీరు గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. ప్రార్థించడం, పొందడం, ప్రార్థించడం, పొందడం ఇదే కాదు, మధ్యలో ఒక మూడోది ఉంటుంది. అదేంటంటే దేవుణ్ణి మహిమపరచాలి. అది నీ ఇంటి దగ్గర కృతజ్ఞతాస్తుతి కూడికి పెట్టుకునైనా అవ్వచ్చు, లేకపోతే సంఘములో వచ్చి సాక్ష్యం చెప్పని అవ్వచ్చు. నేను ఇంట్లో కూర్చుని దేవా నువ్వు నాకు స్వస్థ చేసావు కదా వందనాలయ్యని ప్రార్థన చేస్తానని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడు కోరేటువంటి మహిమ ఏంటంటే నువ్వు ఒంటరిగా గదిలోనికి వెళ్ళి తలుపేసుకుని దేవుని ఆరాధించడం కాదు. ఎక్కడ సంతోషం కోరుతున్నావు? నీ ఇంట్లో కాదు, తిరిగి వచ్చి సమాజంలో దేవుని మహిమపరచాలి. సమాజంలో దేవుడు మహిమపరచబడాలి, సంఘంలో దేవుడు మహిమపరచబడాలి. నీ కార్యము నీ జీవితంలో చేసిన మేలును బట్టి ఇతరులు నేను కూడా ప్రార్థన చేయాలి, ఈ దేవుడే గొప్ప దేవుడు అని నీ సాక్ష్యాన్ని బట్టి, నువ్వు చేసేటువంటి ప్రార్థన బట్టి, నువ్వు చేసేటువంటి కృతజ్ఞత కూడికను బట్టి ఇంకా అనేక మంది ఇన్స్పైర్ అవ్వాలనేదే దేవుని యొక్క కోరిక. ఏం జరిగినా సరే ఒక ఐదు నిమిషాలు అక్కడ నిలబడి ఈ వారంలో దేవుడు నా జీవితంలో ఈ మేలు చేశాడని అమ్మ సాక్ష్యం చెప్పే వరకు ఉండాలి. ఇంటిలో ఆ ఊరందరిని పిలిచేసి అందరికీ కక్క మొక్క వడ్డించేసి మైకులు పెట్టేసి ప్రార్థన పెట్టాల్సిన అవసరం కూడా లేదు. నీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ నలుగురిని పిలిచి కృతజ్ఞతాస్తుతి గుడికి పెట్టుకుంటే చాలు. నాకు ఈ సంఘంలో ఒకరు నచ్చుతారు అంటే మిగతా వాళ్ళు నచ్చడానికి కాదు. నయోమి బాప్ప చిన్నదానికి పెద్దదానికి చక్కగా ఫోన్ చేసి అయినా సరే ఇంటికి పిలిచైనా ప్రార్థన పెట్టుకుంటుంది. గొప్ప విషయం ఏంటంటే అది జరిగిన వెంటనే నాకు ఫోన్ చేసి చెప్తుంది. వాళ్ళ పాప టూ టైమ్స్ రాసింది కానీ క్లియర్ చేయలేకపోయింది. ఆ ఎగ్జామ్స్కి వెళ్ళే ముందు చెప్పింది, కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల వెళ్తుంది, కొంచెం ఇబ్బంది, కానీ ప్రార్థన చేసాము. నన్ను ఇంటికి పిలిచింది. మర్చిపోకుండా ఫస్ట్ చెప్పిన మాట అంటే అంటే పిల్ల పాస్ అయిపోయింది అయ్యా. ప్రార్థన చేసిన మాకు ఎలా ఉంటుందో తెలుసా? మా అక్కడ కొంచెం సంతోషంగా ఉంటుంది, ఇంకొంచెం ఉత్సాహం ఉంటుంది ఆ ప్రార్థన చేయడానికి. మీరేంటంటే చెప్పి వదిలేదు, ఆయన చేసుకుంటారు లేక నేను కూడా ఆరిగిపోయిన రికార్డులేక ఏమైనా సరే కాకపోయి వాళ్ళందరూ గుర్తు చేసుకొని ప్రార్థన చేయడం ప్రార్థన చేయడం వాళ్ళు తగ్గిపోయినా సరే ప్రార్థన చేయటమే. ఇక నుంచి అయినా సరే ఏం జరిగినా సంఘానికి చెప్పండి. రెండోది జరిగిన తర్వాత ఆమె చిన్నపాటి సాక్ష్యం అనేది. నీవు దేవుని మహిమపరచకపోతే సేవకునిగా చెప్తున్నా, దేవుడు మీ జీవితంలో మేలైతే చెయ్యడు. రెండోది చేసిన దేవుడు ఎందుకు చేసినా అని తొమ్మిది మంది కుష్ఠరోగి విషయంలో బాధపడ్డాడు కదా, ఎందుకు రాలేదు అని. నీ జీవితంలో దేవుడు మేలు చేసి దేవుడు బాధపడకుండా ఉండకుండా ఉండాలంటే అమ్మ మహిమపరచండి, మొరపెట్టాలి. ఆ మొరను బట్టి దేవుడు విడుదల కలిగిస్తాడు. విడుదల కలిగించిన దాన్ని బట్టి, ఆ కార్యాన్ని బట్టి ఎవరు మహిమపరచబడాలంటే దేవుడు మహిమపరచబడాలి.